Hi friends, welcome back to my channel. నేను ఈరోజు ఏం చేయబోతున్నానో చూసారా? మటన్ ఫ్రై ఇంకా మటన్ కర్రీ. ఇది వచ్చేసి మటన్ ఫ్రై కోసం మటన్ పీకిలు పెడతాను. ఇది కర్రీ కోసం ఎలా చేస్తానో చూడండి. ఇంకా ఈరోజు ఏమేమి స్పెషల్ చేస్తాను, ఏం చేస్తాను ఈరోజు అన్నది వీడియోలో పెడతాను, చూసి ఎంజాయ్ చేయండి. ఇది చూసారా, ఇది ప్లాంట్ కాదు, మన పైనాపిల్ ఉంటుంది కదా, దాని పైది తీసేసి ఇట్లా గ్లాస్లో వాటర్ పోసేసి పెట్టేశాను. పెట్టేసి ఇప్పటికీ ఒక 10-15 డేస్ అవుతుంది. ఫ్రెష్గానే ఉంది. అంటే వాటర్ పోసిన ఫ్రెష్గా ఉంటుందా, బయట ఉంటే కూడా ఫ్రెష్గా ఉంటుందని అనుకుంటుండొచ్చు. ఇంకొకటి ఉంది, అది బయటనే ఉండే, ఇప్పుడు ప్రజెంట్ లేదు, చూపించేదాన్ని. అది బయట ఉంటే ఇంత ఫ్రెష్ అయితే లేదు, ఖరాబ్ అయింది. వాటర్లో పెట్టడం వల్ల అయితే ఇది ఫ్రెష్గా ఉంది. ఇట్లా షో కోసం అనేసి దీన్ని ఇక్కడ పెట్టాను. ఏమో ఆ వీడియో మన వీడియోలో చూపుతారు కదా, ఈ వాటర్లో పెడితే మొలక వస్తుంది అనేసి నేను చూపిస్తాను. దీనికైతే ఎలాంటి మొలకలు అయితే రాలేదు, నార్మల్గానే ఉంది. వాటర్లో పెడితే మొలకలు వచ్చే వీడియోస్ చూసి నేను కూడా పెడితే వస్తుందేమోనని పెట్టాను, కానీ రాలేదు. ఎట్లాగో ఇక ఫ్రెష్గా ఉంది కదా, బాగుంది కదా అనేసి అలానే కంటిన్యూ చేస్తున్నాను. ఇక వాడిపోయిన రోజు తీసేస్తాను. ఇక ఇప్పుడు దీన్ని కుక్కర్లో వేసేసుకొని ఇక వంట స్టార్ట్ చేసేద్దాం.
నేను ఇక్కడ అయితే 1 kg boneless mutton అయితే తీసుకున్నాను. చాలా నీట్గా శుభ్రంగా చేసి పెట్టుకున్నాను. ఇదైతే బోన్స్ అండి, మొత్తము సపరేట్ కర్రీ కోసం అన్నమాట. దీన్ని సపరేట్గా పెట్టుకున్నాను. ఇప్పుడు బోన్లెస్ని తీసేసి మంచిగా శుభ్రం చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని మనం కుక్కర్లో వేసుకొని మంచిగా ఉడికించుకుందాము. తెచ్చినంత ఒకేసారి వండేయకుండా సపరేట్ సపరేట్గా బోన్స్ది వేరే పెట్టుకొని మెత్తది మంచిగా మనము పికిల్ పెట్టేసుకొని ఉంచుకున్నాం అనుకోండి, ఎప్పుడన్నా కర్రీస్ లేకపోయినా అన్నం తినాలనిపించకపోయినా 2 ముక్కలు వేసుకొని తిన్నామనుకోండి, ఇక ఫుల్గా అంటే ఫుల్గా తింటాము. ఇప్పుడు మొత్తం పీసెస్ వేసిన తర్వాత వాటర్ కొద్దిగా పోసేసి ఉప్పు వేసేసి నేను కుక్కర్ పొయ్యి మీద పెట్టుకున్నాను. ఇక వేరే పొయ్యి మీద అన్నం పెట్టేసి ఉడికిస్తున్నాను. రెండు పనులు ఒకటేసారి అయిపోతాయి. ఇక ఇది బోన్లెస్ కాబట్టి తొందరగానే ఉడుకుతుంది. మనకు 4-5 విజిల్స్ అయితే బెటరు. నాకు ఈ కుక్కర్ చూస్తేనే భయం వేస్తుంది, ఎందుకంటే ఫస్ట్ టైం నేను అది ఎయిర్ తీసేయకుండా ఒకేసారి తీస్తే పేలిపోయింది టాప్ అని, అందుకనే ప్రతిసారి భయం అవుతుంది. చూడండి, ఇప్పుడైతే క్యాప్ తీసేసుకున్నాను. మనకు పీస్ ఎలా ఉడికిందో చూడండి, మంచిగా మెత్తగా ఉడికింది కదా. ఇలా మెత్తగా ఉడకాలి.
ఇలా మంచిగా మెత్తగా ఉడికితేనే పికిల్కి మంచిగా సెట్ అవుతుంది. సగం సగం ఉడికిందనుకోండి అంత బాగోదు. ఇక ఉడికిన మటన్ని సపరేట్గా ఒక గిన్నెలో వేసేస్తున్నాను. ఈ వాటర్ అనేది అవసరం కాబట్టి. ఇక ఇందులో వచ్చిన వాటర్ అయితే షోర్వా కిందికి మనం కర్రీలో యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు పికిల్ కోసం అయితే ఇది తీసేసి సపరేట్ పక్కన పెట్టుకున్నాను తర్వాత చేయడానికి. ప్రజెంట్ అయితే నేను పూరీలు చేద్దామని పిండి నానబెట్టాను. ఇక పూరీలు చేయడానికి స్టార్ట్ చేశాను. ఇక రోటీస్ లాగా అన్నీ చేసేసిన తర్వాత ఒకేసారి ఆయిల్లో వేసేస్తానన్నమాట. ఇప్పుడు ఒక చేత్తో అయితే పూరీలు చేస్తున్నాను, ఇంకో చేత్తో అయితే మన కుక్కర్లో కర్రీ కోసము నేను మళ్ళీ బోన్స్ వేసాను. బోన్స్ వేసేసి మళ్ళీ కుక్కర్ పెట్టాను. ఇప్పుడు దాన్ని ఎయిర్ తీసేస్తున్నాను. ఇలా రెండు చేతులతో రెండు పనులు చేసేస్తున్నాను అన్నమాట. చూడండి, ఇలా అయితే ఇక పని అయితే చేసేస్తున్నాను నేను. ఇక మా అమ్మ వాళ్ళు ఇలా నేను పని చేయడం చూసి ఎంత మురిసిపోతుంటారో అంత బాగా పనిచేస్తున్నాను అన్నమాట రెండు చేతులతో. ఇక పూరీలు తీసేసి హాట్ బాక్స్లో అయితే పెట్టేస్తున్నాను. సపరేట్గా వేరే బౌల్లో పెట్టామనుకోండి గట్టిగా అయిపోతాయి అవి. హాట్ బాక్స్లో అయితే మనకు మంచిగా మెత్తగా ఫ్రెష్గా ఉంటాయి, ఇంకా వేడివేడిగా కూడా ఉంటాయి. ఇక ఏ వంటైనా మనము 1.5 అవర్ 2 అవర్స్లో వండేయచ్చు. అంటే ఎక్కువ వంటలు ఉంటే వండేయచ్చు. ఇక మామూలు వంటలు అనుకోండి ఒక 1 అవర్లో వండేస్తాం కదా. నాకైతే వంట చేయడం అంటే చాలా ఇష్టం, కానీ తిన్న తర్వాత బాగుందని మాత్రం అనాలి ఎవరైనా. బాగాలేదనిపిస్తే ఇక మళ్ళీ వండబుద్ధి అయితే కాదు. ఇక వంటగది అయితే కెమిస్ట్రీ ల్యాబ్ లాంటిది, ఏ చిన్న తప్పిపోయినా డబుల్ మనీ అది పడడం ఇది పడడం అవుతుంది. నేనైతే ఇప్పుడు పచ్చి పులుసు చేశాను, ఇంకా బగారా రైస్ చేశాను, పూరి చేశాను, ఇంకా మటన్ కర్రీ కూడా చేశాను. ఉడుకుతుంది ఇంకా ఇప్పుడే పొయ్యి మీద. ఇక ఇప్పుడైతే పికిల్ చేసేద్దాం. ఒక కడాయిలో ఆయిల్ వేసేసుకుని సాజీరా, లవంగాలు, ఇలాయచి, ఇంకా బిర్యానీ ఆకు వేసేసిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న బోన్లెస్ మటన్ని వేసేసుకోవాలి. వేసేసుకొని మంచిగా ఇక ఫ్రై చేసుకోవాలండి. ఎట్లా అంటే కొంచెం బ్రౌన్ కలర్లా మంచిగా క్రిస్పీగా రావాలన్నమాట. ముక్క క్రిస్పీగా వస్తేనే బాగుంటుంది. ఇక తర్వాత ఈ స్టేజ్లో నేను మంచిగా ఎల్లిపాయలు దంచేసి కొన్ని అందులో వేసేసాను. పీస్ మనకు ఉడికిందని సింబల్ కూడా ఇస్తుందండి. ఎలా అంటే మొత్తం ఆయిల్ అనేది పైకి వస్తుంది. ఎందుకంటే పీసెస్కి పట్టిన తర్వాత ఆయిల్ అనేది పైకి వస్తుంది. అప్పుడే మనకి మంచిగా ఉడికాయని అర్థము. చూడండి ఇప్పుడు ఎట్లా ఉడికిందో, ఈ కలర్లోనే రావాలి. చాలా అంటే చాలా బాగుంటుంది ముక్క. ఇప్పుడు కొంచెం పసుపు వేసి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఇలా చేసుకున్న పికిల్ ఎన్ని రోజులంటే అన్ని రోజులు ఉంటుంది. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ సాల్ట్, ఇంకా 8 టేబుల్ స్పూన్ల కారం వేసుకున్నాను. ఇప్పుడైతే 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, ఇంకొక టేబుల్ స్పూన్ జీరా మేతి పౌడర్ వేసుకొని అన్నీ మంచిగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు గ్యాస్ ఫ్లేమ్ ఆఫ్ చేసుకోవాలి.
చూడండి మనం మటన్ పికిల్ ఎంత బాగా రెడీ అయిందో అసలు చూస్తుంటేనే బాగుంది కదా. ఇంకా నిమ్మకాయ పిండుకొని తింటే ఇక సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఇక మొత్తం అయితే చల్లారిన తర్వాత 2 నిమ్మకాయలు పిండేసుకొని ఒక బాక్స్లో స్టోర్ చేసుకొని రోజు 2 ముక్కలు వేసుకొని తింటే మస్తుగా ఉంటుంది. ఇక పికిల్ చేసిన తర్వాత టైం అయితే ఇలా కంప్యూటర్తో స్పెండ్ చేశాను. ఇక ఫోటోషాప్ చేద్దామని చూస్తున్నాను. బ్యాక్గ్రౌండ్ మన ఫోటో వచ్చేసి బ్యాక్గ్రౌండ్ వేరే వస్తాయి కదా, అలా అయితే చేద్దామని అయితే నేను చూస్తున్నాను అన్నమాట బ్యాక్గ్రౌండ్స్. ఇక వంట అయిపోయి తిని మంచిగా ఇలా కూర్చొని పని చేసుకొని అప్పుడు మంచిగా నిద్ర వస్తుంది కదా, అప్పుడు ఒక గంట సేపు పడుకొని మళ్ళీ లేచి పని చేసుకొని ఇలా ఇలా అయిపోతుంటుంది నాదైతే డే మొత్తము. చూడండి ఇదే నేను అయితే బ్యాక్గ్రౌండ్ చూస్తున్నాను అన్నమాట. ఇంతేనండి ఈ రోజుటి నా ఈ వ్లాగ్. మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, ఇంకా ఎలా ఉందో కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి.